బొమ్మలు బొమ్మలు ఏటికొప్పాక బొమ్మలు, బొమ్మలు బొమ్మలు ఆంధ్రప్రదేశ్ బొమ్మలు.
ఢిల్లీలోని కర్తవ్య పథ్లో నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలలో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన GI tag పొందిన ఏటికొప్పాక శకటం పెరేడ్లో మొదటిసారిగా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. స్వర్ణిమ్ భారత్ విరాసత్ ఔర్ వికాస్ అనే థీమ్తో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన ఏటికొప్పాక శకటం గురించి ప్రత్యేకతలను తెలుసుకుందాం. అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం వరహ నది పక్కన గల గ్రామం ఈ ఏటికొప్పాక. ఎటువంటి ఉపయోగం లేని, కనీసం వంటకు కూడా పనికిరాని కర్ర అయిన అంకుడు కర్రతో 400 సంవత్సరాలుగా ఏటికొప్పాక గ్రామస్తులు ఈ బొమ్మలను తయారు చేస్తున్నారు. ఈ బొమ్మలకు GI tag కూడా సంపాదించుకున్నది. ఈ బొమ్మల యొక్క ప్రత్యేకత ఎక్కడ చూసినా గుండ్రంగా నునువైన అంచుతో పట్టుకుంటే జారిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. పిల్లలకు ఎటువంటి గాయం కలగదు. 1990 వరకు రసాయనిక రంగులు వాడారు. సిబి రాజు సహజ రంగుల తయారీని ప్రారంభించాడు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు వీటి గురించి చర్చించడంతో ఇవి విదేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. Thanks for watching my channel.